బీజేపీ అభ్యర్థుల ఐదవ జాబితా ఇవాళ ప్రకటించనున్నారు. ఐదు రాష్ట్రాల అభ్యర్థుల పేర్లు విడుదల చేయనున్నారు. ఈ జాబితాకు సంబంధించి బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధాని మోదీ, జేపీ నడ్డా, amit shah లు పాల్గొన్నారు. యూపీలోని మిగిలిన ఇరవై నాలుగు స్థానాల్లో పది స్థానాలకు పేర్లు ఖరారు చేసినట్లుగా తెలిసింది. ఇప్పటికే నాలుగు జాబితాలు బీజేపీ అధిష్టానం రిలీజ్ చేసింది. ఇక తెలంగాణ, ఖమ్మం, వరంగల్ స్థానాలు పెండింగ్ లో ఉన్నాయి. ఏపీలో ఒక్క అభ్యర్థిని కూడా బీజేపీ ప్రకటించలేదు. బీజేపీ అభ్యర్థుల ఐదవ జాబితా ఇవాళ ప్రకటించనున్నారు. ఐదు రాష్ట్రాల అభ్యర్థుల పేర్లను విడుదల చేశారు. ఈ జాబితాకు సంబంధించి బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధాని మోదీ, జేపీ నడ్డా, amit shah పాల్గొన్నారు. యూపీలోని మిగిలిన ఇరవై నాలుగు స్థానాల్లో పది స్థానాలకు గాను పేర్లు ఖరారు చేసినట్లు తెలిసింది. ఇప్పటికే నాలుగు జాబితాలు బీజేపీ అధిష్టానం రిలీజ్ చేసింది. తెలంగాణ, ఖమ్మం, వరంగల్ స్థానాలు పెండింగ్ లో ఉన్నాయి. ఏపీలో ఒక్క అభ్యర్థిని కూడా బీజేపీ ఇంకా ప్రకటించలేదు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఈరోజు బీజేపీ ఐదో జాబితా విడుదలైంది. మరి ఐదో జాబితాలో మొత్తం అయితే ఖమ్మం, వరంగల్ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల జాబితాను విడుదల చేయాల్సింది, కానీ విడుదల చేయలేదు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే గత రాత్రి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర హోంశాఖ మంత్రి amit shah, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇక బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సభ్యులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మరి దాదాపు మూడు గంటల పాటు చర్చించారు. చర్చించిన తర్వాత ఐదు రాష్ట్రాల్లో ఈ రోజు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అలాగే యూపీ, ఏపీ, రాజస్థాన్, ఒడిశా, బెంగాల్ అభ్యర్థులను ఫైనల్ చేసిన అధిష్టానం ఇప్పటికే నాలుగు జాబితాలు రిలీజ్ చేసింది బీజేపీ. మొత్తం రెండు వందల తొంభై ఒక్క మంది అభ్యర్థులను ప్రకటించింది. మరి ఈ రోజు జాబితాలో తెలంగాణలో ఖమ్మం, వరంగల్ స్థానాన్ని పెండింగ్ లో పెట్టింది. యూపీలో ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. ఈ రోజు జాబితా ఖమ్మం విషయానికి వచ్చినట్లయితే ఖమ్మంలోని బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు బీజేపీలో జాయిన్ అవుతారనే ఆలోచనతో ఖమ్మం స్థానాన్ని పెండింగ్ పెట్టింది. ఖమ్మం స్థానం నామా నాగేశ్వరరావు కోసం రిజర్వ్ చేస్తుంది. ఇక వరంగల్ స్థానం కూడా వేరే పార్టీ నుంచి వచ్చే వ్యక్తుల కోసమే రిజర్వ్ చేసినట్టు పెట్టినట్లు సమాచారం. మరి ఏపీ అభ్యర్థులకు సంబంధించి కూడా ఈ రోజు జాబితాలో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఏపీ అభ్యర్థుల్లో ఏపీలో దాదాపుగా ఆరు స్థానాలు అలయన్స్ లో భాగంగా బీజేపీకి వచ్చాయి. టీడీపీ, బీజేపీ, జనసేన అలయన్స్ భాగంలోనే ఈ ఆరు స్థానాలను బీజేపీకి బీజేపీ కైవసం చేసుకుంది. మరి ఈ ఆరు స్థానాల్లో ఆ అభ్యర్థులను కూడా ఈ రోజు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా అభ్యర్థుల జాబితా విడుదలలో మిగతా పార్టీలు అంటే అందరికంటే కూడా బీజేపీ మరి టాప్ టాప్ లో ఉంది. చాలా స్పీడ్ గా అభ్యర్థుల పొరపోత కార్యక్రమం జరుగుతుంది. చాలా స్పీడ్ గా స్క్రీనింగ్ చేసి అభ్యర్థుల్ని రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటిదాకా రెండు వందల తొంభై ఒక్క మంది అభ్యర్థుల్ని బీజేపీ విడుదల చేయడం జరిగింది. మరి ఏపీలో ఏపీకి సంబంధించి ఆరు స్థానాల విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఒకటి ఉంది. ఏంటంటే ఇప్పటిదాకా కూడా చూసుకున్నట్టుగైతే విశాఖపట్నం, అరకు, అలాగే రాజమండ్రి, అనకాపల్లి, రాజంపేట, తిరుపతి ఈ ఆరు స్థానాలు బీజేపీ తీసుకుంది. అయితే మరి ఈ స్థానాల విషయంలో మళ్ళీ కొంత మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి కొంత పడ్డారు. రాత్రి మీటింగ్ లో కూడా ఈ ఆరు స్థానాలకు సంబంధించి చాలా డీప్ గా చర్చించారు. చర్చించిన తర్వాత ఇంకొక స్థానం కూడా కావాలని చెప్పి మరో కొత్త ప్రపోజల్ ని బీజేపీ టీడీపీ ముందు పెట్టడంతో ఇది కొంత ఇబ్బందికరంగా మారింది టీడీపీకి. మరి అయినప్పటికీ కూడా ఆరు స్థానాల నుంచి ఎక్కువ ఇచ్చేది లేదని తెగేసి చెప్పేసింది బీజేపీ టీడీపీ. ఈ నేపథ్యంలో ఈ ఆరు స్థానాలకు అభ్యర్థుల జాబితాను కూడా ఈ రోజు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక విశాఖపట్నం విషయంలో కొంత పీట మూడింది. విశాఖపట్నంని ఇచ్చేది లేదంటూ టీడీపీ కనాఖండిగా ఉంది. బాలకృష్ణ బంధువులకు ఈ విశాఖపట్నం సీట్ ని రిజర్వ్ చేసి పెట్టినట్లు సమాచారం. అందువల్ల ఈ సీటు తమకు కావాల్సిందంటూ టీడీపీ పట్టుబట్టింది. ఇక రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, అరకు నుంచి కొత్తపల్లి గీత, ఇక ఆ రాజంపేట నుంచి ఈ కిరణ్ కుమార్ రెడ్డి, ఇలా వీళ్ళని రంగంలోకి దించాలని చెప్పేసి కూడా బీజేపీ భావిస్తుంది. మరి ఈ పేర్లపైన ఈ రోజు కూడా ఇక్కడ చర్చ జరిగింది. అనకాపల్లి నుంచి సీఎం రమేష్ పేరు కూడా వినిపించింది. మరి ఈ స్థానాల నుంచి వీళ్ళని బరిలో దింపాలని చెప్పేసి బీజేపీ కూడా ఆ భావిస్తుంది. మరి ఈ నేపథ్యంలో పేర్లు అయితే ఈ రోజు జాబితా ఈ రోజు సాయంత్రం లోపు బీజేపీ జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ జాబితాలో ఈ పేర్లు అయితే వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right, thank you Ramakrishna.